Leaders, good morning. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ, దీని ఓల్డ్ ఫోటో కూడా మీకు నేను షేర్ చేస్తాను. లాస్ట్ మంత్ ఇరవై ఒకటో తారీఖున ఆ, ఇక్కడ కూడా మనం రావటం జరిగింది. ఇది బంతి తోట. ఇది మనకు కనిపిస్తుంది కదా, అసలు ఊటీలో క- కనిపిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. ఇది మన ప్రోడక్ట్ వాడింది. ఇక్కడ చూస్తున్నాం కదా తక్కువగా. ఇ- ఇది చూడండి, ఇది బయట అసలు అంటే దీనికి ఏం వాడను నేను. ఆ, మీది ఎట్లా ఉందో మన తేడా ఎలా ఉందో చూద్దామని చెప్పారు. ఇది మన ప్రోడక్ట్ వాడింది. రైతు కూడా చాలా అంటే చాలా ఆ, చెప్తున్నాడు, సార్ చాలా అంటే చాలా బాగుంది, వ్యత్యాసం అయితే మాకు కనిపిస్తున్నాను. జస్ట్ ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే డ్రిప్కి వాడటం జరిగింది. సో ఇప్పుడు మనం ఇవే కాకుండా చుట్టుపక్కల ఒక ఇరవై ఎకరాలకి మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ని ఈ యొక్క బంతికి వాడించడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. So excellent and excellent result last month November twenty ఫస్ట్కి రావడం జరిగింది. దాని ఫోటో కూడా నేను పైన స్క్రీన్ పైన ఈ వీడియోలో నేను లింకప్ చేస్తాను. ఇప్పుడు రిజల్ట్ చూడండి, వండర్ అంటే వండర్ఫుల్గా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడాను రైతులు మనం ఎప్పుడు వస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. సో రానే వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ట్వంటీ ఎకర్స్కి కొత్తగా మొక్కలు పెడుతున్నారు. సో దానికి న్యూట్రిషన్ ఇవ్వడానికి మనం డ్రిప్ ఇరిగేషన్లో మన వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ని రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది శంకరపల్లి ఏరియాలో, సారీ, శంషాబాద్లో షాబాద్ ఏరియాలో మనం ఈరోజు ఫీల్డ్ వర్క్ని చేస్తూ ఉన్నాము. Wonderful result. Thank you so much. Me Kiran.